Jagadish Chander, D S P, A C B, Nalgonda range.
సర్లే, మళ్ళీ ఒకసారి.
గత కొన్ని రోజుల్లో నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో అవకతవకలు జరుగుతున్నదని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ సమాచారం మేరకు ఈరోజు ఈ తుంగతుర్తిలోని గర్ల్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పైన ఈరోజు ఉదయం ఆరు గంటలకు సర్ప్రైజ్ చెక్ చేపట్టడం జరిగింది. నాతో పాటు ఇద్దరు మీడియేటర్లు ఉన్నారు. తర్వాత ఫుడ్ ఇన్స్పెక్టర్ స్వాతి గారు, ఆడిటర్ ప్రణయ్, శానిటరీ ఇన్స్పెక్టర్ నాగరాజు గారు, లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ చిట్టిబాబు గారు, వీళ్ళంతా వచ్చారు. ఆరు గంటలకు ఈ సర్ప్రైజ్ చెక్ ఆకస్మిక తనిఖీ స్టార్ట్ చేశాము. నాతో పాటు వచ్చిన వాళ్ళు వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళు, శానిటరీ ఇన్స్పెక్టరు ఈ బాత్రూమ్ కానీ క్లీనింగ్ కానీ పరిసరాలు అన్నీ చెక్ చేశారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఫుడ్ స్టోరేజ్, తర్వాత ఫుడ్ కుకింగ్, వంటగది, తర్వాత ఆడిటర్ రికార్డ్స్, అంటే ఈ హాస్టల్కు శాంక్షన్ అయిన బడ్జెట్ ఎంత, ఎంత ఖర్చు పెడుతున్నారో అవన్నీ వాళ్ళు చెక్ చేశారు. చెక్ చేసి మాకు రిపోర్ట్ ఇచ్చారు. మేము కూడా మా అబ్జర్వేషన్లో తెలిసింది ఏంటంటే, ఫస్ట్ ఈ హాస్టల్లో యాభై ఒక్క మంది రిజిస్ట్రేషన్ చేశారు. ఫిజికల్గా చెక్ చేస్తే ఓన్లీ ట్వంటీ ఫైవ్ మెంబర్సే ఈరోజు అటెండ్ అయ్యారు. వారికి ఫుడ్ ప్రిపేర్ చేశారు. మార్నింగ్ టిఫిన్ కిచిడి చేశారు. తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయని స్కూల్కి వెళ్ళారు. ఈవినింగ్ మళ్ళీ వచ్చారు. వాళ్ళకు ఈవినింగ్ డిన్నర్ పెట్టిన తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోతారని తెలిసింది. హాస్టల్ పెట్టిన తర్వాత వాళ్ళు ఇక్కడే ఉండాలి. వారితో పాటు స్టాఫ్, తర్వాత వార్డెన్ గారు కూడా ఉండాలి. అది కూడా ఒకటి డీవియేషన్ ఉంది, ఎవరు ఉండలేరు. మార్నింగ్ మేము వచ్చినప్పుడు కూడా లాక్ చేసి ఉన్నాయి. మేమే పిలిపించి లాక్ ఓపెన్ చేశాము. తర్వాత అడ్మినిస్ అడ్మిషన్ రిజిస్టర్ లేనే లేదు, మెయింటైన్ చేస్తలేరు. తర్వాత మిగతా రిజిస్టర్లు కూడా కొన్ని సగం అప్డేట్ చేశారు, సగం చేయలేదు. ఈ స్టోర్ రూమ్లో ఈ ఫుడ్ ఐటమ్స్ తెచ్చారు. దాంట్లో సఫిషియంట్ వెలుతురు లేదు, గాలి లేదు, లైటింగ్ కూడా లేదు. దానివల్ల చిన్న చిన్న పురుగులు అవన్నీ వచ్చాయి. అట్లా రావడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉందని ఆ మేడం గారు చెప్పారు. తర్వాత ఈ అన్ని ఇర్రెగ్యులారిటీస్ గురించి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉంది, మేడం మార్తమ్మ అని, ఆమె అడిగినప్పుడు రికార్డ్స్ అన్నీ లేవు ఇక్కడ, కొన్ని వాళ్ళ ఆఫీసులో ఉన్నాయి, మెయింటైన్ చేయడం లేదని చెప్పింది. మిగతా ఈ యాభై మంది శాంక్షన్కును ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇంకా వాళ్ళకు ఫుడ్ పెడతలేరంటే సైలెంట్ ఉంది ఆమె. దానిపైన వీళ్ళకు వచ్చే బడ్జెట్ ఆ రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసి ఈ ఇర్రెగ్యులారిటీస్ అన్నీ మేము నోట్ చేసుకున్నాము. నోట్ చేసుకొని గౌరవ డీజీ తెలంగాణ ఏసీబీ గారి ద్వారా గవర్నమెంట్కు వారిపై చర్యకు రిపోర్ట్ పంపిస్తాము. తర్వాత ఈ గర్ల్స్ హాస్టల్లో ఈ పిల్లలకు కూడా పైన బెడ్స్ లేవు పడుకోవడానికి. వాళ్ళు ఎందుకు ఉంటలేరు అని అడిగినందుకు బెడ్స్ లేవు. తర్వాత ఈ పక్కనే శ్మశానం ఉంది, ఆడపిల్లలు కాబట్టి ఆ భయానికి ఉంటలేరని పిల్లలు చెప్తున్నారు. దీనిపైన కూడా వాళ్ళ అధికారులకు కూడా ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేయమని మేము రిపోర్ట్ చేస్తాము. కాబట్టి ఈ రిపోర్ట్ పంపిన తర్వాత మీ అందరి ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వోద్యోగులు వాళ్ళు చేయాల్సిన పనికి లంచం కానీ బ్రైబ్ కానీ డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, one zero six four toll free number one zero six four ఉంటుంది. తర్వాత ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్ ఉంది, తెలంగాణ ఏసీబీ ట్విట్టరు, తర్వాత ఫేస్బుక్ ఏసీబీ తెలంగాణ ఉంది. వాటికి కంప్లైంట్ చేయండి. చేయడం వల్ల వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వారిపైన కేసులు చేస్తాము కరెక్ట్ అయితే. ఓకే.